సంవత్సరం ప్రారంభం నుండి ఏప్రిల్ వరకు గురుగ్రహ ప్రభావం కారణంగా మీరు కెరియర్ పరంగా మంచి విజయాలను సాధిస్తారు. కొత్త ఉద్యోగంలో చేరటానికి ఇది చాలా అనుకూలంగా ఉండే సమయం. రాశి చక్రంలో ఉన్న గురుగ్రహం కొత్త ఆలోచనలకు, కొత్త వ్యాపారానికి కారణమవుతుంది. ఇది మీ కెరియర్ని మరింత బలంగా మారుస్తుంది. అయితే ఈ రాశి వారికి రాహు ప్రభావం కారణంగా మీ రహస్య శత్రువులు పై చేయి సాధించే అవకాశం ఉంది. ఈ అడ్డంకులను మీరు ముందుగానే గుర్తిస్తే సర్దుబాటు చేసుకోగలరు. అలాగే రాహు ప్రభావంతో మీరు చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు ఫలితాలనిస్తాయి. ఇక కెరియర్ పరంగా చూసినట్లయితే IT ఉద్యోగులు ఈ సంవత్సరం మార్చి నెల తర్వాత వేతనం పెంపు వంటి శుభవార్తలను వింటారు. అయితే సెప్టెంబర్ నెల కాస్త కీలకంగా ఉంటుంది. ఈ నెలలో జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకపోతే మీ ఉద్యోగానికి గండం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఎవరైతే బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగం చేస్తుంటారో అలాంటి వారికి ఈ సంవత్సరం జూన్, జూలై నెలలు అనుకూలంగా ఉంటాయి. ఈ నెలలోనే మీకు ప్రమోషన్ వంటి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. మెడికల్ రంగంలో ఉద్యోగం చేసేవారు ఏప్రిల్ నెలలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. సంవత్సరం చివరి మూడు నెలలు అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే మీకు కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు మార్చి నెలలో శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వేతనం పెంపు వంటివి జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం దానికోసం కొన్ని సన్నాహాలు మీరు ప్రారంభించవచ్చు. మీరు విదేశీ కెరియర్ ప్రయత్నాలు విజయం పొందవచ్చు. ఉద్యోగాలలో ఉన్నవారికి ఆరవ ఇంట్లో కేతువు బదిలీ అవకాశాలను సృష్టించవచ్చు. సరే, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉద్యోగం, వ్యాపారం పరంగా బాగుంటుంది. అష్టమాధిపతి అయిన కుజుడు ప్రస్తుతం అనుకూలంగా ఉన్నాడు. మీరు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవటం చాలా మంచిది. అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేస్తే ఫలితం లభిస్తుంది.